మనకి రీసెంట్గా మచిలీపట్నంలో ఒక పెద్ద ఆయనకి ఒక ఫేక్ ఫోన్ కాల్ వచ్చి, మీ ఫోన్ నుంచి మా ఫోన్కి అబ్యూజ్ మెసేజెస్ వచ్చినాయి అని చెప్పడం జరిగింది. అతను, ఆ పెద్ద ఆయన భయపడిపోయి, నేను ఎటువంటి మెసేజ్లు పంపలేదు అని చెప్పాడు. తర్వాత మళ్ళీ మేము బాంబే నుంచి మాట్లాడుతూ ఉన్నాము, సిబిఐ ఆఫీసర్లము, మీ ఫోన్లో కొన్ని డేటా ఉన్నది, మీ అమౌంట్ కూడా సీజ్ చేయబడింది అని చెప్పటం వలన అతను భయపడి అతని యొక్క ఆధార్ కార్డు అలాగే డ్రైవింగ్ లైసెన్సు పంపించండి అంటే అతను పంపించడం జరిగింది. ఆ క్రమంలోనే ఒక 2 లక్షల రూపాయలు కూడా వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయటం, చెక్ ద్వారా చేయటం జరిగింది. అలాగే ఇంకా వాళ్ళు మీకు యాక్సిస్ బ్యాంక్లో అకౌంట్స్ ఉన్నాయి, దాంట్లో కూడా అమౌంట్ ఉన్నది, మీ అమౌంట్ అంతా మేము చెక్ చేయాలి, కాబట్టి మీరు ఆ అమౌంట్ని ట్రాన్స్ఫర్ చేస్తే మేము చెక్ చేసి మళ్ళీ మీకు రిఫండ్ చేస్తాము అని చెప్పటం వలన అతను భయపడిపోయి ఎవరికి చెప్పకుండా మళ్ళీ ఒక 25 లక్షల రూపాయల దాకా వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయటం జరిగింది. ఈ క్రమంలో మాకు పోలీస్ వాళ్ళకి అప్రోచ్ చేయడం జరిగింది. అలాగే మేము పోలీస్ వాళ్ళము ఆ కేసు కట్టడము, దాని ద్వారా వాళ్ళ అబ్బాయి కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండటం వలన అతనికి తెలిసి ఇమీడియట్గా మనకి 1930 కాల్కి చేసి అతని యొక్క అమౌంట్ని మనము ఫ్రీజ్ చేయటం జరిగింది. కాబట్టి ప్రజలందరికీ కూడా చెప్పేది ఏంటంటే, ఏదైనా అన్నోన్ కాల్ వస్తే మీరు తొందరపడి ఆ కాల్లో మాట్లాడి వాళ్ళు చెప్పిన విషయాల్ని మీరు సరిగా గ్రహించకుండా ఓటీపీలు చెప్పటము, లేకపోతే భయపడిపోయి ఏదైనా అమౌంట్ని ట్రాన్స్ఫర్ చేయటము అలాంటివి చేయొద్దని పోలీసు శాఖ తరఫున మేము కోరుకుంటా ఉన్నాము. వీటి